కేంద్రంలో మరోసారి ఎన్డీఏ సర్కారు అధికారంలోకి వచ్చింది. అయితే ఈసారి ఫలితాలు బీజేపీకి షాక్ ఇచ్చాయి. సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం రాలేదు. 10 ఏళ్ల తర్వాత బీజేపీకి కేంద్రంలో మిత్రపక్షాల అవసరం ఏర్పడింది. ఏపీ నుండి చంద్రబాబు, బీహార్ నుండి నితీష్ కుమార్ ఇప్పుడు కింగ్ మేకర్స్ గా మారారు. ఏపీ నుంచి 16 ఎంపీ స్థానాలు సాధించిన చంద్రబాబుకు కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం వచ్చింది. అటు బీహార్లోనూ 12 ఎంపీ స్థానాలు సాధించిన నితీష్ కుమార్ పార్టీకి గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పాలి. ఎన్డీఏలో బీజేపీ తర్వాత ఆ ఇద్దరే అత్యధిక స్థానాలు సాధించారు. ఈ ఇద్దరు లేనిదే ఇప్పుడు మోడీ లేని పరిస్థితి. అందుకే ఇండియా కూటమి చంద్రబాబు, నితీష్ కుమార్లను లాగేందుకు శతవిధాలా ప్రయత్నిస్తోంది. కానీ ఆ ఇద్దరు మాత్రం ప్రస్తుతానికి మోడీతోనే కంటిన్యూ కావాలని డిసైడ్ అయిపోయారు. రాష్ట్ర అవసరాల దృష్ట్యా వీలైనన్ని కేంద్ర మంత్రి స్థానాలు తీసుకోవడంతో పాటు నిధులను రాబట్టుకోవాలంటే ఇదే సరైన సమయమని భావిస్తున్న చంద్రబాబు మోడీకే జై కొట్టారు. అటు నితీష్ కుమార్ మాత్రం గోడ మీద పిల్లిలా ఉన్నారు. ఇండియా కూటమికి చెందిన తేజస్వి యాదవ్ తో కలిసి ఢిల్లీ వెళ్లిన నితీష్ కుమార్ ఎన్డీఏ సమావేశంలో పాల్గొన్నారు. ఈసారి 400 స్థానాలు టార్గెట్ పెట్టుకున్న ఎన్డీఏ 292 స్థానాల దగ్గర ఆగిపోయింది. ఇండియా కూటమి మాత్రం 120 స్థానాల నుంచి అనూహ్యంగా 234 స్థానాలకు పుంజుకుంది. ప్రభుత్వాన్ని ఏర్పాటుకు మ్యాజిక్ ఫిగర్ 272. అయితే బీజేపీ కేవలం 240 ఎంపీ సీట్లు మాత్రమే సాధించింది. ఈసారి ఏపీలో టీడీపీ, బీహార్లో నితీష్ కుమార్లతో బీజేపీకి పొత్తు ఉండకపోయి ఉంటే ఇండియా కూటమినే ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే ఛాన్స్ వచ్చేది. చంద్రబాబు కూటమి వైపు వెళ్తారా? గతంలో ఇండియా కూటమి ఏర్పాటులో కీలకంగా ఉన్న నితీష్ కుమార్ ఎన్డీఏకు గుడ్ బై చెప్తారా అన్న చర్చ సాగుతున్న నేపథ్యంలో ఊహాగానాలకు తెరదించారు. తాము ఎన్డీఏలోనే ఉన్నానని ఆ ఇద్దరు చెప్పుకొచ్చారు. అయితే నితీష్ కుమార్ ఏ క్షణంలోనైనా జారుకునే అవకాశం ఉందన్న ఆందోళనతో పాటు మరికొందరిని తమ గూటికి తీసుకొచ్చేందుకు చంద్రబాబుకు ఎన్డీఏ కన్వీనర్ ఆఫర్ చేస్తోంది బీజేపీ. అయితే చంద్రబాబు ఇప్పుడు కేంద్రంలో ఏం చేయబోతున్నారనేది అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ప్రస్తుతం దేశంలో అత్యంత లక్కీయెస్ట్ పొలిటీషియన్ ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు అని అంతా చెప్పుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో అధికారం, దీనికి తోడు కేంద్రంలో బీజేపీ సొంతంగా అధికారంలోకి రాలేకపోవటం చంద్రబాబుకు కలిసిరానుందని చర్చించుకుంటున్నారు. సంకీర్ణ ప్రభుత్వంలోనూ కూటమిలోనూ చంద్రబాబు కీలక భూమిక పోషించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో టీడీపీకి సంకీర్ణ ప్రభుత్వంలో కీలక మంత్రి పదవులు దక్కొచ్చనే వార్తలు వస్తున్నాయి. 10 ఏళ్ల పాటు అత్యధిక స్థానాలతో అధికారం చేపట్టిన కాషాయ పార్టీ తాము చెప్పిందే వేదమన్నట్టుగా వ్యవహరించింది. కానీ ఇప్పుడు చంద్రబాబు, నితీష్ కుమార్ చెప్పినట్లుగా తల ఊపాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏపీని అభివృద్ధి చేసుకునేందుకు చంద్రబాబుకు సువర్ణావకాశం లభించిందని అనలిస్టులు చెప్తున్నారు. బాబు కోరిన డిమాండ్లను అంగీకరించడం తప్ప మోడీకి మరో గత్యంతరం లేదని అంటున్నారు. కేంద్రంలో టీడీపీ తీసుకోనున్న మంత్రిత్వ శాఖలపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. కేంద్ర జలశక్తి శాఖను తెలుగుదేశం అడిగే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఏపీ జీవనాడి పోలవరం పూర్తి కావాలంటే కేంద్ర సహకారం ఎంతో అవసరం. ఈ నేపథ్యంలోనే జలశక్తి శాఖను కోరే అవకాశం ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అలాగే మొత్తం 5 మంత్రి పదవులను టీడీపీ డిమాండ్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి.
లోక్సభ స్పీకర్ పదవితో పాటు రవాణా, వ్యవసాయం, జలశక్తి, గ్రామీణాభివృద్ధి, ఆరోగ్య శాఖలను కోరుతున్నట్లు సమాచారం. 3 కేబినెట్ మంత్రి పదవులతో పాటుగా 2 సహాయ మంత్రి పదవులను టీడీపీ డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు 2014లోనూ టీడీపీ బీజేపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. సుజనా చౌదరి, అశోక్ గజపతిరాజు కేంద్రంలో కేంద్ర మంత్రులుగా పనిచేశారు. అయితే ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తూ టీడీపీ ఎన్డీఏ కూటమి నుంచి బయటకు రాగా వీరు కూడా వారి మంత్రి పదవులను వదులుకున్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో అధికారం దక్కించుకున్న టీడీపీకి కేంద్రంలోనూ రిమోట్ కంట్రోల్ చంద్రబాబు చేతిలోనే ఉండడంతో పార్టీతో పాటు ఏపీకి మంచిదని, ఇప్పుడు రాష్ట్రానికి కావాల్సిన నిధులు వరదలా పారడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.